వచ్చిన అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నామండి. సీక్రెట్ ఏమీ లేదు, నువ్వు అన్నట్టే అంటే చాలు. ఒకటే సీక్రెట్, ఒకటే సీక్రెట్, నువ్వేం చెప్తే అన్నట్టు అట్లే. మనం ఏం ఇంటర్నల్గా మనం ఏమన్నా చేయని, ఏమన్నా చేయొచ్చు, కానీ ఆ టైంలో అలాగే
అన్న అన్నట్టంటే ఆయన చేసేది చేసేయాలి.
నేను అదే చెప్తున్నాగా, ఇది సీక్రెట్. ఇంకోటి ఏంటంటే గొప్ప విషయం, ఇరవై ఐదు సంవత్సరాలు మా వైవాహిక జీవితంలో కళ్ళు మూసి తెరిచినట్టు జరిగిపోయింది. నిజం. మేము ఏనాడు ఇద్దరం గొడవ పడి ఒక్కరోజు మాట్లాడుకోకుండా ఉన్న రోజు లేదు ఇప్పుడు వరకు. దేవుని స్తోత్రం. చాలామంది మాట్లాడుకో గొడవపడి ఆ రోజు మాట్లాడుకోరు మాట్లాడుకోరు కానీ మా ఇరవై ఐదు సంవత్సరాలలో ఎప్పుడు మేము గొడవపడి ఒకరోజు మాట్లాడుకోకుండా ఇరవై నాలుగు గంటలు లేవు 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 లేవు. నువ్వు అన్నట్టే.
దేవుని నామానికి వందనాలండి. విచ్చేసిన బంధువులకి, స్నేహితులకి అందరికీ వందనాలు చెల్లి గొప్ప వరం ఏంటంటే దేవుడు నాకు చిన్న వయసులో పెళ్లి చేసినప్పటికీ మంచి భర్తనిచ్చాడు, ఇద్దరు పిల్లల్ని ఇచ్చారు, మంచి కుటుంబాన్ని ఇచ్చారు, అర్థం చేసుకునే భర్తనిచ్చాడు. అందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఆ, ఆయన అన్నట్టు ఆ, ఒకటే ఒకటే సీక్రెట్, సీక్రెట్ ఏం లేదు, ఒకటే సీక్రెట్ అంటూ ఏం లేదు. కానీ ఒకరికి కోపం ఉన్నప్పుడు ఒకరు తగ్గించుకోగలిగితే ఆ, అదే మా ఫ్యామిలీ సీక్రెట్ అనుకుంటున్నాను. ఆయన కోపం ఉన్నప్పుడు నేను కొంచెం డౌన్ అవుతాను, నాకు కోపం ఉన్నప్పుడు ఆయన తగ్గి ఉంటారు. అలాగా మేము ఎక్కువగా ఇది అవ్వకుండా హ్యాపీగా దేవుడు ఇరవై ఐదు సంవత్సరాలు హ్యాపీగా ఉంచారు.
ఎన్నిసార్లు తేలి కుట్టినా కానీ నడుచుకుంటూ వెళ్ళిపోతాను. ఫస్ట్ వాక్యం ఏంటి నాకు అర్థం కాదు. తేలు ఎన్నిసార్లు కుట్టినా వెళ్ళిపోవడమే, ఏసు రక్తమే జయం.
అలవాటు అయిపోయింది.
మంత్రం పనిచేయదు, పనిచేయదు, మంత్రాలు లేవు, విషమాలు ఎక్కదు. ఏసు రక్తమే జయం.
మంచి మాట తెలియపరిచినటువంటి
అవునా ఉన్నాయిగా క్లాస్లో.
కూర్చోవచ్చు సమయంలో.